Welcome to our channel friends. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురును అందించింది. అదేమిటంటే 1-1-2023 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి డిఏను విడుదల చేస్తూ GOMS number 28ని ఈరోజు అనగా 15/3/2024 తారీఖున ప్రభుత్వం జారీ చేసింది. మరి ఈ జీవో ప్రకారం 1-1-2023 తారీఖు నుంచి రావాల్సినటువంటి డిఏ 26.39% నుంచి 30.03 శాతానికి పెరగనుంది. అలాగే 1-7-2023 తారీఖు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి డిఏను కూడా పెంచుతూ GOMS number 30ని ప్రభుత్వం జారీ చేసింది. మరి ఈ జీవో ప్రకారం 1-7-2023 తారీఖు నుంచి 30.03 నుంచి 33.67% డిఏ పెరగనుంది. సో పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలను ప్రభుత్వం ఒకేసారి విడుదల చేయడం ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తగానే మనం భావించవచ్చు. ఫ్రెండ్స్, ఈ జీవోల యొక్క PDF file video కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ఈ సమాచారం కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.